ఆంధ్రాలో ఏంటంటే వెజిటేబుల్స్తో నాన్ వెజ్ని మిక్స్ చేసి వండడంలో ఆంధ్ర వాళ్ళ తర్వాతేనండి. కోడిగుడ్లు ఎగిపోతున్నాయి. పులుపు అయితే చిన్న మామిడికాయలండి. హాయ్ అండి, ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే రెసిపీ అయితే కోడిగుడ్లు మామిడికాయ కర్రీ అయితే చేయబోతున్నానండి. అంతే కదా, కోడిగుడ్లు మామిడికాయ కర్రీ అయితే
మా సబ్స్క్రైబర్స్ అడిగారు కదా, అదేనా?
ఆహా కాదనుకుంటా,
కాదనుకుంటా. మామిడికాయ జీడిపప్పు అడుగుతా.
ఏమో నేను ఐడియా చెప్పు నువ్వు.
అప్పుడు నిన్ను చెప్పాను, మరి చూడాలేమో కాను.
గుత్తొంకాయ కూర అడిగారు, అది చేసేసాను. ఇదిగోండి ఎగ్స్ మీకు తెలుసు కదా, అగారో వాళ్ళది. నేను ఇందులో బాయిల్ చేస్తున్నాను, త్వరగా కుక్ అయిపోతుంది. ఎందుకంటే వంట కొంచెం లేట్గా మొదలెట్టారనమాట. అగారో వాళ్ళది multi cook kettle with steamer అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. 2 years warranty ఉంది. 1.2 అంటే ఒక 1 లీటర్ దాకా మనం పాలు అది కాసుకోవచ్చు. చక్కగా కుక్ అయిపోతుంది, చాలా స్పీడ్గా అయిపోతుంది. నేను ఇప్పుడు చూపించి కొన్ని కొన్ని వంట వస్తువులు అన్నీ కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి ఆడవాళ్ళకి. ఎక్కువ యూజ్ చేస్తారు, దాన్ని బట్టి మీరు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు కరెక్ట్గా ఒక 7 గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. మామిడికాయ వేసి కోడిగుడ్లు ఇగురు వండుతారు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా TRY చేయండి. ఎంతమంది తెలుసో చెప్పండి. అయితే అండి మొన్న అయితే అసలు భలే ఉంది చేపల పులుసు అయితే చాలా బాగుందన్నమాట. ఇదిగోండి పొద్దుటే పాలు కాసాను. ఈ పాలు కాసేటప్పుడు ఒకటి వీటి మీద ఒలిగిపోతూ ఉంటాయి, అదేమో కొంచెం సిమ్లో పెట్టినా ఎంతో కొంత పొంగుతూ ఉంటుంది, దగ్గర లేకపోతే అటు ఇటు అడిగేస్తూ ఉంటాను కదా. అదే ఇందులో అనుకోండి కొంచెం మూత తీసి సిమ్లో పెట్టుకోవచ్చు. నేను ఇది స్టార్ట్ చేయకుండానే మాట్లాడేస్తున్నానా ఏంటి? స్టార్ట్ చేయలేదండి. ఇదిగోండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇది కూడా మనకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మొన్న నెల్లూరు చేపల పులుసు చేసినప్పుడు అన్నాను కదా, నెల్లూరు వాళ్ళు ఎవరైనా మన చుట్టాలుంటే బాగుండు, చక్కగా వెళ్ళి అన్నీ చూసి టేస్ట్ చేయొచ్చు అని చెప్పేసి. అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నట్టున్నారండి, కామెంట్ పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఇలా ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా ఖచ్చితంగా నేను నెల్లూరు విజిట్ చేసేటప్పుడు అయితే మీకు తప్పకుండా నేను మెసేజ్ పెట్టడం ఏదో ఒకటి చేస్తాను. తప్పకుండా మీరు రిసీవ్ చేసుకుంటారని నాకు తెలుసు. కానీ ఈసారి నెల్లూరు స్పెషల్స్ ఏంటో చూడాలండి. నెల్లూరు చేపల పులుసు మటుకి అదిరిపోయిందండి. నేను ఇది అమ్మతో షేర్ చేసుకుంటే మరి అంతే, మరి నెల్లూరు వాళ్ళు బాగా చేస్తారు కూరలు అని చెప్పేసి అమ్మ కూడా చెప్పారు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అలా కామెంట్ పెట్టగానే. మీతో పాటు మీ ఫ్యామిలీలో మమ్మల్ని కలిపేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ రోజు అయితే ఈజీగా మామిడికాయ కోడిగుడ్డు అనేది ఎంతమంది తెలుసో చెప్పండి. ఆంధ్రాలో ఏంటంటే వెజిటేబుల్స్తో నాన్ వెజ్ని మిక్స్ చేసి వండడంలో ఆంధ్ర వాళ్ళ తర్వాతేనండి, అంతే కదా. అది తూర్పుగోదావరి జిల్లా అవనివ్వండి లేదా పశ్చిమ గోదావరి అవనివ్వండి, ఎవరైనా సరే ఆంధ్రాలో అయితే మటుకి నాన్ వెజ్ని మటుకి వెజిటేబుల్స్ గోంగూర కానీ, మామిడికాయ కానీ, ములక్కడ కానీ, బెండకాయ కానీ, వంకాయ కానీ, టమాటా, ప్రతి వెజిటేబుల్తో కలిపి చేసేస్తాము.
తెలంగాణ వాళ్ళు అలా కాదు, అచ్చంగా వండుతారు వాళ్ళు. అదే అంటే ఏటమాసం ఏటమాసం వండుతారు. మేమేమో ఏటమాసం మామిడికాయ అంటాం, ఏటమాసం మనం గోంగూర అంటాం. ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క స్టైల్లో ఉంటే ఏ రెసిపీ అయినా నోటికి టేస్టీగానే వెళ్ళిపోతూ ఉంటుంది, బాగుంటుంది కూడాని. అయితే ఇప్పుడు నేనైతే ఇంకా ఉల్లిపాయలు అవి కోసేసి ముందే ఉంచుకున్నానండి. ఎగ్స్ ఉడకగానే మనం ఆ పని చేసేసుకోవచ్చు. ఇదిగోండి కోడిగుడ్లు చూసారా, ఒక 5 మినిట్స్లో ఉడికిపోయినాయి. పని అంటే వంట లేట్గా మొదలెడుతున్నాము అనుకునేటప్పటికి ఇవి ఉంటే సరిపోతాయండి. గుడ్లు గమ్మున ఉడికిపోతున్నాయి. గుడ్లు కొంచెం దారుగా వేగనిస్తాను. కొంచెం అక్కడక్కడ నాట్లు పెడుతూ ఉంటారు అనమాట కోడిగుడ్లకి. చిన్నగా అంటే ఎలాగా గీత కింద గీస్తాం అనుకోండి, ఆ గ్రేవీ కొంచెం టేస్ట్ వెళ్తుంది, గుడ్డు బాగుంటుంది. కోడిగుడ్లు వేగిపోతున్నాయి. పులుపు అయితే చిన్న మామిడికాయలండి, మీకు మామిడికాయ చూపిస్తాను. చిన్నగా ఉన్నాయి అవి, పునస్ మామిడి ఆకారంలో ఉన్నాయి కానీ ఆవకాయ ఏమో అది మరి తెలీదు. ఆవకాయ కదలేండి, పీస్ ఉంటుంది ఆవకాయ అయితే. ఇంతంతే ఉన్నాయి చిట్టి చిట్టిగాని, చూస్తే ఇంతే ఉంది కాయ. అది కూడా చూసారు కదా టెంక్, అదిని చూపిస్తాను నేను, పచ్చికాయ తీసుకొస్తాను. ఇదిగోండి ఈ కాయల పేర్లు చెప్పండి. ఈ పేరు నాకు తెలియదు కానీ ఈ కాయ పేరు పులుపు ఉందండి బాబు, బీభత్సం అన్నమాట. అంటే బీభత్సం అని కాదు కానీ ఇంకా బాగా పులుపు ఎక్కువ ఉంది, బాగుంది. ఒక్క కాయ చాలన్నమాట. చూడ్డానికి అది చిన్నగా ఉంది అంటాం కదా, పిట్ట చిన్నది కోతగాను అన్నట్టు కాయ చూస్తే చిన్నది, పులుపు మట్టికి మామూలుగా లేదన్నమాట, బాగా పుల్లగా ఉంది. ఈ కోడిగుడ్లు తీసేసి సపరేట్ చేసేస్తున్నాను, ఎప్పటికప్పుడు గమ్ముని ఇడిపోతాయేమో అని. ఒక 6 గుడ్లు వేసానండి. ఇది కొంచెం ముందుగా కొంచెం ఉప్పు వేసేసి మగ్గబెట్టేస్తాను, మళ్ళీ మీకు చూపిస్తాను నేను. కరివేపాకు కొంచెం వేయాలి, చెట్టు ఇక్కడే పెట్టుకున్నాను కదా, అలా వెళ్ళి ఇలాగ కోసుకొచ్చేస్తున్నాను అనమాట. కాయ పేరు చెప్పండి, మామిడికాయలో రకం ఏంటో నాకు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే మెన్షన్ చేయండి, సరదాగా తెలుసుకుందామని అంతే. ఇదిగోండి పసుపు కొద్దిగా, ఉల్లిపాయలు గోల్డ్ కలర్లో కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత కారం, పులుపుకి కారం పడుతుందిలేండి. కారాలు అవి ఆడించేసుకున్నారా? కారాలు పసుపులు లేదంటే ప్యాకెట్లు ఇప్పుడు అవైలబుల్గా దొరికేస్తున్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్యాకెట్ తెచ్చుకుంటున్నారా? ఇంట్లో ఆడుకున్న కారం బాగుంటుంది, ఇప్పుడు బయట కూడా ఇంచుమించుగా అలాగే ఉంటున్నాయిలేండి.
ఇదిగోండి వేగుతుంది కదా, కాసేపు ఇలా వేగపెట్టేసి, అంటే నేను ఇప్పుడు మామిడికాయ ఇప్పుడు వేయనమాట. కొందరు వేసేస్తారు కానీ అంటే ఉల్లిపాయ ముక్క బీసిపోయి పులుపుగా ఉడకదు, అది కసు కసు అంటే మా వాళ్ళకి ఇష్టం ఉండదు. కొందరికి ఇష్టమైతే మీరు డైరెక్ట్గా కూడా వేసేసుకోండి. నేనేం చేస్తానంటే ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఈ మామిడికాయ ముక్క వేస్తాను, ముక్కలు వేస్తాను. ఈ మామిడికాయ పులుపుని బట్టి 2 కాయలు చెక్కాను, కానీ ఒక కాయ పులుపు చూసేటప్పటికే సరిపోతుంది అనిపించింది, అందుకని ఇంకా ఆఫ్ చేసాను అనమాట ఆ కాయనైతేని. సంవత్సరం అంతా స్టోర్ చేసుకోవడానికి అయితే భలే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఇదిగోండి ఈ మామిడికాయ ముక్కలు వేసేస్తున్నాను. ఒక 10 నిమిషాలు ఉడికింది, 15 నిమిషాలు ఉడికింది. ఉల్లిపాయ ముక్క ఉడికిందా లేదో చూసుకుని వేసేసాను మామిడికాయ ముక్కలు అయితేని. కొంచెం వాటర్ పోద్దాం. ఈ పులుపు సరిపోతే అప్పుడు పులుపు ఇంకొంచెం వేస్తానండి, లేకపోతే ఉంచేస్తాను. ఇంకా కరివేపాకు కూడా కొద్దిగా వేసేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కావాలితే కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేపినప్పుడే వేసుకోవచ్చు అన్నమాట, లేదు కొంచెం మసాలా పొడి కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. నాకు అచ్చంగా ఇలాగ మామిడికాయతోటి ఉల్లిపాయ కోడిగుడ్లు వేసి ఇలా ఎగిరి పెట్టాలనిపించింది, ఇలా చేశాను. లేదంటే మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి మనకి కర్రీ రెడీ అయిపోయింది. బాగుంది టేస్ట్ అయితేనే సూపర్ ఉందన్నమాట. చూసారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను కూర, ఎందుకంటే అంత బాగుంది. పులుపు ఇష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. లాస్ట్ ఫినిషింగ్ కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. మా వాళ్ళకి నేను చెప్పడం మర్చిపోయిన, కొత్తిమీర తేలేదు. ఇప్పుడు చెప్పానంటే నా మీద గసురుకుంటారు అనమాట. మీకు తెలిసిందే కదా మగవాళ్ళతోటి కరెక్ట్గా చెప్పాల్సిన టైంలో వాళ్ళకి నేను ఎలా చెప్పాలంటే ఒక లిస్ట్ రాసి చెప్పాలట. మళ్ళీ వెనక ముందు ఏదైనా తెమ్మన్నానంటే మా ఇంట్లో ఉంటుంది నాతో, అసలు ఎన్నిసార్లు తిరగమంటావు, పెట్రోల్ బోల్డ్ రేట్ అయిపోయిందని అంటూ ఉంటారు అనమాట నాతోటి. కాబట్టి ఇంకా నేను అడ్జస్ట్ చేసేసుకుని కరివేపాకు వేసేసాను. బాగుంది, కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మామిడికాయ కోడిగుడ్లు కర్రీ అయితే మా ఇంట్లో అయితే ఇలా రెడీ చేసేసాను. దీంట్లో ఎండ్రాయిలు వేసి కూడా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మా హారిక కోసం నేను ఎండ్రాయిలు వాడట్లేదు అనమాట, అదే వేయట్లేదు. అది లేనప్పుడు, అది కాలేజీకి వెళ్ళినప్పుడు వండుకుని తినాలి. వెళ్ళి తెచ్చుకోవాలండి, తెస్తారు ఆయన వెళ్ళి, ఎప్పుడైనా తెప్పిస్తాను. ఎందుకంటే ఆయన వెళ్ళినప్పుడు తీసుకురావాలి ఎండ్రాయిలు. చాలా బాగుంటాయి ఎండ్రాయిలు వేసి వండుకున్నా కూడా. అమ్మాలైతే ఇంక ఈ సమ్మర్ వచ్చిందంటే మామిడికాయతోటి ఇంకా కాంబినేషన్స్లో నాన్ వెజ్ కర్రీస్, పప్పు అవనివ్వండి, వెజ్ అవనివ్వండి, మామిడికాయని మటుకి రఫ్ అండ్ టఫ్గా వాడేసేవారు అన్నమాట. ఈ మే నెల వచ్చిందంటే చాలు చింత చిగురు అదొకటి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా అన్నంలో తినేస్తాము. ఇంకెక్కడితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.